ఉద్యోగులకు శుభవార్త. ఎట్టకేలకు సో కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైంది. దీంతో ఈ ఏడాది ఫిబ్రవరిలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు అభివృద్ధి నినాదంతో మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అయితే ఈ బడ్జెట్లో ప్రవేశపెట్టే సమయంలో పలు ఆర్థిక పరమైన అంశాల్లో కూడా మార్పులు అయితే ప్రకటించారు. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కొత్త ఈపీఎఫ్ రూల్స్ అనమాట. ఏప్రిల్ ఒకటి నుంచి ఈపీఎఫ్ఓలో కొత్త నిబంధనలు అమలులోకి అయితే వచ్చాయి. ఈ రూల్స్తో ఉద్యోగులు ఒక సంస్థ నుంచి మరో సంస్థకు మారే సమయంలో ఈపీఎఫ్ఓ ట్రాన్స్ఫర్ వంటి విషయాల్లో మరింత సులభతరం అయితే అయ్యాయి. ఈపీఎఫ్ఓ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయాలంటే ఉద్యోగులు స్వయంగా డాక్యుమెంట్లు అందజేయటము, సంతకాలు చేసే పని లేకుండా మాన్యువల్గా ట్రాన్స్ఫర్ అవుతుంది. అయితే ఈ బదిలీపై పూర్తి సమాచారం ఈపీఎఫ్ఓ నుంచి రావాల్సి ఉంది. ఉద్యోగం మారినప్పుడు అంటే ఉద్యోగం మారినప్పుడు అకౌంట్ బ్యాలెన్స్ మాత్రమే ట్రాన్స్ఫర్ చేస్తారా లేక సదరు అకౌంట్ వడ్డీ కూడా జమ చేస్తారా అనేది తెలియరావాల్సి ఉంది. ఇక టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అన్నమాట. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నుంచి Pension Fund Regulatory and Development Authority ప్రభుత్వ రంగ సంస్థ పదవీ విరమణ అనంతరం లబ్ధిదారులు నెలవారీ పెన్షన్ అంది అందించేందుకు సెంట్రల్ రికార్డ్ కీపింగ్ ఏజెన్సీ పేరుతో వెబ్ అప్లికేషన్ అందుబాటులోకి అయితే తెచ్చింది. అయితే రోజు రోజుకి పెరుగుతున్న టెక్నాలజీ వినియోగంతో సైబర్ నేరాల నుంచి రక్షణ పొందేలా పెన్షన్దారుల కోసం విఎఫ్ఆర్డిఏ విఎఫ్ఆర్డిఏ ఆధార్ నెంబర్తో టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ అందుబాటులోకి అయితే తెచ్చిందనమాట. ఇక లీవ్ ఎన్కాష్మెంట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో నిర్మలా సీతారామన్ చేసిన ప్రకటనలో లీవ్ ఎన్కాష్మెంట్ పన్ను మినహాయింపు అంశం తెరపైకి అయితే వచ్చింది. రెండు వేల ఇరవై రెండు వరకు లీవ్ ఎన్కాష్మెంట్ పన్ను మినహాయింపు మూడు లక్షలకు ఉండేది. అయితే ఇప్పుడు దాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచినట్లు ప్రతిపాదించారు. పదవీ విరమణ పొందుతున్న మధ్యంతర సంస్థల్లో ఉద్యోగులు లీవ్ ఎన్కాష్మెంట్లపై పన్ను మినహాయింపును ఇరవై ఐదు లక్షలకు పెంచడంతో వేతన జీవులకు ఏడాదికి ఇరవై వేల వరకు లబ్ధి అయితే చేకూరబోతుందన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు అయితే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. పెన్షనర్లకు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.